అందరికీ వందనాలు. ఈరోజు దానియేలు గ్రంథం గురించి తెలుసుకుందాం. బబులోను రాజైన నెబుకద్నెజరు షీనారు దేశమును పరిపాలిస్తున్న రోజులలో దానియేలుకు కలిగిన ఎన్నో దర్శనములు, కలలు, దేవుడు చేసిన ఎన్నో అద్భుతములు ఇప్పుడు తెలుసుకుందాం. మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఒకరోజు నెబుకద్నెజరు తన దగ్గర అధిపతిగా ఉన్న అష్పెనజును పిలిపించి ఈ విధంగా చెప్పాడు. ఇశ్రాయేలీయులలో సకల విద్యా ప్రవీణత జ్ఞానము కలిగిన బాలురను తీసుకువచ్చి కల్దీయుల భాషను విద్యను నేర్పించమని చెప్పాడు. అలాగే రాజు భుజించే ఆహారమును ద్రాక్షారసమును మూడు సంవత్సరాల పాటు వారికి అందించి తరువాత వాళ్లను తన దగ్గరకు తీసుకురమ్మని చెప్పాడు. యూదులలో నుండి దానియేలు, షద్రక్, మేషక్, అబేద్నెగో అను వారు వీరిలో ఉన్నారు. వీళ్ళు సకల విద్యా జ్ఞానముతో పాటు దేవుని ఎడల భయభక్తులు కలిగిన వారు. వీళ్ళు రాజు పంపించే ఆహారమును పానమును పుచ్చుకొనుట వలన అపవిత్రులమవుతామని భావించి శాకాహారము మాత్రమే ఇమ్మని అధిపతికి తెలియచేశారు. అప్పుడు అధిపతి ఇలా అన్నాడు, మీ ముఖములు కృశించినట్లు రాజుగారికి కనబడితే నాకు ప్రాణాపాయం కలుగుతుంది, కాబట్టి మేము చెప్పినట్లు చేయండి అని చెప్పాడు. అప్పుడు దానియేలు ఇలా అన్నాడు, మాకు పది రోజుల పాటు శాకాహారం ఇచ్చి చూడండి, మిగిలిన వారికంటే మేము బలహీనముగా కనబడిన ఎడల మీరు చెప్పినట్లు చేస్తామని అన్నాడు. అందుకు అధిపతి అంగీకరించి వాళ్ళు కోరిన ప్రకారం పది రోజుల పాటు వారికి శాకాహారం ఇచ్చి వాళ్ళను పరిశీలించినప్పుడు మిగిలిన బాలుర కంటే వారి ముఖములు ఎంతో సౌందర్యంగా కళగా కనిపించారు. అప్పుడు అధిపతి ఎంతో ఆశ్చర్యపడి వారికి శాకధాన్యాదులను మాత్రమే ఇచ్చేవాడు. ఈ నలుగురు బాలురు దేవుని కాపుదలలో ఎంతగానో వర్ధిల్లారు. ఒకరోజు నెబుకద్నెజరుకు ఒక కల వచ్చింది. కానీ ఆ కలను మర్చిపోయాడు. ఆ కలను దాని భావమును చెప్పటానికి గారడీ విద్య వాళ్లను, మాంత్రికులను, శకునములు చెప్పేవాళ్లను పిలిపించారు. కానీ ఎవరూ చెప్పలేకపోయారు. వాళ్ళు రాజుతో, రాజా, కల ఏమిటో తెలిస్తే దాని భావం చెప్పగలము. భూమి మీద ఏ మనుష్యుడును మీరు మర్చిపోయిన కలను చెప్పలేడని అన్నారు. ఆ మాటలకు నెబుకద్నెజరు కోపంతో అత్యాగ్రహం కలవాడై బబులోనులోని జ్ఞానులందరినీ సంహరించమని ఆజ్ఞ ఇచ్చాడు.
వాళ్ళు దానియేలును అతని స్నేహితులను కూడా చంపటానికి వచ్చినప్పుడు జరిగిన విషయం తెలుసుకున్న దానియేలు స్వప్నభావం చెప్పటానికి కొంచెం సమయం ఇమ్మని రాజుని వేడుకుంటాడు. దానియేలు ఇంటికి వెళ్ళి ముగ్గురు స్నేహితులతో కలిసి పరలోకమందున్న దేవుడిని ప్రార్థించాడు. రాత్రి సమయమందు ఆ కల భావం దానియేలుకు తెలియచేయబడింది. దానియేలు రాజు వద్దకు వెళ్ళినప్పుడు రాజు దానియేలును చూసి, నేను మర్చిపోయిన కలను దాని భావమును చెప్పగలవా అని అడిగినప్పుడు దానియేలు ఇలా అన్నాడు, మర్మములను తెలియచేయగల దేవుడొకడు పరలోకమందున్నాడు అని చెప్పి కలను వివరించాడు. రాజా, మీరు పడుకునేటప్పుడు ప్రస్తుత కాలం గడిచిన తరువాత ఏమి జరుగుతుందోనని మనోచింత గలవారై ఉన్నప్పుడు మర్మములను తెలియచేయగల దేవుడు జరగబోవు దానిని మీకు తెలియచేశాడు. మీరు చూస్తుండగా బ్రహ్మాండమగు ఒక ప్రతిమ మీకు కనబడింది. ఆ ప్రతిమ మహాప్రకాశమును భయంకరమైన రూపము కలదై మీ ఎదుట నిలిచింది. ఆ ప్రతిమ యొక్క శిరస్సు మేలిమి బంగారుమయమై ఉంది. మిగిలిన శరీరమంతా వెండి, ఇత్తడి, ఇనుము, మట్టి కలిగి ఉంది. ఒక రాయి వచ్చి ఆ ప్రతిమ పాదాలను విరగగొట్టింది. మరియు మిగిలిన శరీర భాగాల్లో ఉన్న బంగారం, వెండి, ఇత్తడి, ఇనుము ఏకముగా దంచబడి చెత్తవలే అయినప్పుడు గాలి వాటిని కొట్టుకొని పోయింది. ప్రతిమను విరగ్గొట్టిన ఆ రాయి సర్వభూతలమంత మహాపర్వతం అయింది. మీరు కనిన కల ఇదే అని చెప్పి దాని భావాన్ని కూడా ఇలా తెలియచేశాడు. రాజా, పరలోకమందున్న దేవుడు రాజ్యమును, అధికారమును, ఘనతను, బలమును తమరికి అనుగ్రహించి ఉన్నాడు. ఆ బంగారు శిరస్సు మీరే. తమరు చనిపోయిన తరువాత తమరి రాజ్యము కంటే తక్కువైన రాజ్యం ఒకటి లేచును. తరువాత ఇత్తడి వంటి రాజ్యం ఒకటి, ఇనుము వంటి రాజ్యం ఒకటి లేచును. అది రాజ్యములన్నిటినీ విరగ్గొట్టి పొడి చేస్తుంది. ఆ ప్రతిమ పాదములు వేళ్ళు కొంచెం ఇనుము కొంచెం మట్టి కలిసినట్లు కనబడింది కదా. ఆ రాజ్యం ఒక విషయంలో బలముగాను ఒక విషయంలో బలహీనముగాను ఉండును. మరియు ఇనుము బురద మిళితమైనట్లు తమరు చూశారు. ఇనుము మట్టితో అతకనట్లు మనుషులందరూ ఒకరితో ఒకరు పొసగక ఉందురు. ఆ రాజుల కాలములలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించును. దానికన్నిటికీ నాశనము కలుగదు. ఆ రాజ్యము దానిని పొందిన వానికి తప్ప ఎవరికీ చెందదు. అది ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ పగులగొట్టి నిర్మూలము చేయును. కానీ అది యుగ యుగముల వరకు నిలుచును.
ఈ కల నిశ్చయము, దాని భావము నమ్మదగినదని దానియేలు రాజుకు తెలియచేశాడు. అప్పుడు రాజైన నెబుకద్నెజరు దానియేలుకు సాష్టాంగ నమస్కారం చేసి, నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును మర్మములు బయలుపరిచిన వాడై ఉన్నాడని చెప్పి బహుగా హెచ్చించి అనేక గొప్ప దానములు ఇచ్చి అతనిని బబులోను సంస్థానములన్నిటి మీద అధిపతిగాను బబులోను జ్ఞానులందరిలో ప్రధానుడిగాను నియమించాడు. అప్పుడు దానియేలు తన స్నేహితులైన షద్రక్, మేషక్, అబేద్నెగో అని వారి గురించి రాజు వద్ద మనవి చేయగా వారిని బబులోను సంస్థానముల మీద విచారణకర్తలుగా నియమించాడు. దేవుని యెడల భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. సామెతల గ్రంథంలో ఉన్న ఈ మ ఈ వచనం మన జీవితాలను ఉన్నతంగా తీర్చిదిద్దుతుంది. అందరినీ దేవుడు దీవించునుగాక. ఆమెన్.